మంచి పద్ధతి, ప్రశాంతత, భక్తి మార్గంతోనే సాధ్యమవుతుందని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మల్హర్ మండలం నాచారం మల్లయ్యపల్లిలోని శ్రీ మల్లికార్జున స్వామి ఆలయాన్ని మహాశివరాత్రి సందర్భంగా ఆయన సందర్శించి స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మల్లయ్యపల్లికి చెందిన కీర్తిశేషులు మల్లయ్య ఇక్కడ దేవుడు ఉన్నాడని గ్రహించి సమాజానికి చూపించారని, ఆనాటి నుంచి ఈనాటి వరకు మల్లికార్జున స్వామిని ఆరాధిస్తున్నామని తెలిపారు. అయితే గతంలో అనేక మంది దాతల సహకారంతో పాటు బీఆర్ఎస్ ప్రభుత్వం అభివృద్ధి చేసిందని, నీళ్లు సౌకర్యం కల్పించినట్లు ఆయన తెలిపారు. ఇంకా ఆలయ అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందన్నారు. మల్లికార్జున స్వామి ఆలయం ఆవరణంలో ఆధ్యాత్మికత ఆహ్లాదం పంచేలా ఉంటుందని, ఈ క్రమంలో మరింత అభివృద్ధి చేసేందుకు స్థానిక ఎమ్మెల్యే కృషి చేయాలని, ప్రభుత్వం నుంచి నిధులు తీసుకువచ్చి అభివృద్ధి చేయాలని కోరారు. భక్తులకు సేద తీరేలా షెడ్ల నిర్మాణంతో పాటు ఆహ్లాదకరమైన మంచి వాతావరణం కల్పించాలన్నారు. అయితే భక్తులకు సౌకర్యాలు కల్పించే అవకాశం తనకు వస్తే వదులుకోకుండా చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. మల్లికార్జున స్వామి అనుగ్రహంతో అందరికీ మంచి జరగాలని, పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని వేడుకున్నట్లు పుట్టా మధు తెలియజేశారు.
భగవంతుడి కృప ఎప్పుడు మీ మీద ఉండాలి. నాసర మల్లన్న కృప ఎప్పుడు మీ మీద కలిగి ఉండాలి. పుట్టవారి సంస్థానము ఆ తండ్రి మదన్న తల్లి ఇక పుట్టవారి ఇళ్ళల్లా నవ్వ పురుడే మదన్నో హీరా. ఇక తల్లిదండ్రి పుట్టవారి ఇళ్ళల్లా వచ్చే అల్లుడు నవ రైజ తిరువేటి ఇక బ్రహ్మణ దేవుణ్ణి ఇక నాసర మల్లన్న నవ మిమ్మల్ని కలిగి ఉండు. ఇక తొక్కిన బండారు నీకు తోడుగా ఉండాలి. నవ తొక్కిన బండారు నీకు మంచిగా ఉండాలి. ఇక కొడుకులు బిడ్డాలు నీకు కొడుకు సంపద కలిగి ఇక అల్లుడు బిడ్డాలు నవ కష్టం కలిగి ఇక మా పని మల్లన్న నవ మిమ్మల్ని కలిగి ఉండు. ఇక వచ్చిన కష్టాలు కలిగిపోవాలి. ఇక నాసర మల్లన్న ఇక వెలువెలుగున్నావు. ఇక తొక్కిన బండారు నీకు తోడుగా ఉండాలి. ఇక ఇవాళ వెళ్ళిపోతూ నవ్వ దేవుని పెళ్ళిళ్ళు. ఇక రాజా త్రివేది బ్రహ్మ దేవుణ్ణి ఇక మైలోడు మల్లన్న ఇక పెద్దమాడి పేర్లు నవ పెద్దమైన గోలు ఇక దక్షిణాది ఘాటు నవ ధర్మడ ఐలన్న ఇక సందమావకాంత నవ చక్కని ఐలన్న ఇక సుకుమారగుండు నవ సుతలా భర్తమ్మ ఇక ధనపాలగుండు నవ దునుగోపురాలు ఇక లక్ష రమాని రమయ్య నందాను.
మల్లికార్జున స్వామి ఆలయం, మల్లయ్యపల్లి మల్లన్న గుట్ట. పెద్దలు కీర్తిశేషులు మల్లయ్య గారు వారు ఇక్కడ దేవుడు ఉన్నాడని గ్రహించి దీన్ని సమాజానికి చూపించినటువంటి కీర్తిశేషులు మల్లయ్య గారి పుణ్యంతో ఈ దేవుడు మన ఈ సమాజానికి కనబడడం జరిగింది. ఇప్పటికీ అనేక మంది దాతలు ఆ రోజు తెలంగాణ ప్రభుత్వం నుంచి ఇక్కడికి నీళ్ల సౌకర్యము కల్పించడం జరిగింది. ఇంకా కూడా దీన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ భక్తి ఒకటి, రెండోది మంచి వాతావరణం, వచ్చే వాళ్ళకు కూడా మరి ఆ దేవుని అనుగ్రహంతో ఆరోగ్యంగా కూడా ప్రకృతి గొప్పగా ఇక్కడ ఆస్వాదించే అవకాశం కూడా దొరుకుతుంది కనుక దీన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు దీని మీద దృష్టి పెట్టి ప్రభుత్వం నుంచి నిధులు కేటాయించి ఈ గుట్ట చుట్టూరు మంచి ప్రకృతి, మంచి వాతావరణం, ఇక్కడ కొన్ని ఇంకా భక్తులు సేద తీర్చుకోవడానికి షెడ్లు కావచ్చు, ఇతరత్ర సౌకర్యాలు కల్పించాలని ఈ భక్తుల పక్షాన మంత్రిని, ప్రస్తుత శాసనసభ్యుల్ని, గవర్నమెంట్ను కోరుకుంటూ, భక్తి ఒక పద్ధతి, ఒక మంచి ప్రశాంతతనిచ్చడానికోసం కూడా ఉపయోగపడుతుంది కూడా. యువత చెడు చెడు మార్గంలో పోకుండా ఉండేందుకోసం ప్రభుత్వాలు ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలని మల్లికార్జున స్వామి దేవాలయం నుంచి కోరుకుంటూ, ఈ భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించే అవకాశం మళ్ళీ మాకు దొరికితే దాన్ని విడిచిపెట్టకుండా దృష్టి కేంద్రీకరిస్తామని ఇక్కడ ఉన్నటువంటి మా కుమరన్న పూజారికి వారి కుటుంబానికి హామీ ఇస్తూ, ఆ దేవుని అనుగ్రహంతో ఇవాళ మంచి అందరికీ కూడా జరగాలని, ఆరోగ్యము, పంట సుభిక్షంగా ఈ ప్రాంతం ఉండాలని ఆ దేవుని వేడుకోవడం జరిగింది. కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్న బీఆర్ఎస్ పార్టీ మా నాయకులందరికీ, ఈ ఆలయ కమిటీ దేవరాజు మిత్రుడు తమ్ముని తమ్మునికి అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్సుమాంజలు, ధన్యవాదాలు.